హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Padma fourteen creations. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. ఒకసారి శ్రీకృష్ణదేవరాయలు తన పెంపుడు కుక్కతో ఒక పెద్ద పడవలో ప్రయాణిస్తున్నారు. కుక్కకి సౌకర్యంగా లేదేమో మొరుగుతూ తెగ అల్లరి చేస్తుంది. అది విని విసుక్కున్నారు రాయలవారు. కుక్కని అదుపులో పెట్టడం ఎవరి వల్ల కావడం లేదు. తెనాలి రామకృష్ణుడు వచ్చి, మహారాజా, తమరు అనుమతిస్తే కుక్కను నేను అదుపు చేయగలను అన్నాడు. సరే అన్నారు రాయలవారు. వెంటనే తెనాలి రామకృష్ణ ఆ కుక్కను తీసుకుపోయి నదిలో పారేశాడు. కుక్క ప్రాణభయంతో ఈదుకుంటూ పడవ వైపు వస్తుంది. కాసేపు అయ్యాక కుక్కని మళ్ళీ పడవలోకి తెప్పించాడు తెనాలి రామకృష్ణ. అంతే, కుక్క ఒక మూలకు పోయి మొరగకుండా అల్లరి చేయకుండా ముడుచుకొని ఒక మూలన కూర్చుంది. రాయలవారు ఆశ్చర్యపోయారు. ఏం మాయ చేశావు రామకృష్ణ అని అడిగారు. రామకృష్ణ నవ్వేసి, మహారాజా, లోకంలో అందరూ తనున్న స్థితికి తృప్తి చెందకుండా ఇంకా ఏదో కావాలని ఆశపడతారు. నీటిలో పడేశాక అంతకు ముందు తనెంత సురక్షిత ప్రదేశంలో ఉన్నానో అర్థమైంది కుక్కకు, జ్ఞానోదయం అయింది అన్నాడు. అలాగే మన పిల్లలకు ఎన్ని సౌకర్యాలు కల్పించినా వాటి విలువ అర్థం కావటం లేదు. అందుకే కష్టం విలువ తెలియకుండా పెంచకూడదు. సమాజంలో ఏమాత్రం సౌకర్యాలు లేకుండా జీవించే వారిని గురించి వాళ్ళకు తెలిసేలా చేయాలి. ఉన్నంతలో బతకటం నేర్చుకోవాలి. అప్పుడే అన్ని విధాలా మానవుడు సంతృప్తి చెందుతాడు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.